మన Indian Army, Navy, Air Force Operation Sindoor ద్వారా తమ శక్తిని ప్రపంచానికి చాటాయి. భారత్ అంటే ఎవడు పడితే వాడొచ్చి కొట్టి వెళ్ళిపోవడానికి కాదు, తిరిగి మేము కొడితే మూడు తరాలు గుర్తుపెట్టుకునేలా ఉంటుంది అని చెప్పారు. కానీ నీచ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే ఆర్మీ చేసిన ఆపరేషన్స్ కూడా ఆధారాలు అడుగుతూ ఉన్నారు, సాక్ష్యాలు చూపించమంటున్నారు. ఇప్పటికీ రాహుల్ గాంధీ గారు ఏమని అడుగుతున్నారు అంటే, ఎన్ని ఫైటర్ జెట్స్ మనవి పాకిస్తాన్ వల్ల కూలిపోయాయో చెప్పండి, మనం ఎంత నష్టపోయామో చెప్పండి అని అడుగుతున్నారు. మన ఆర్మీ ఆఫీసర్స్ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రెస్ బ్రీఫ్లో స్పష్టంగా చెప్పారు కదండి, మనకు ఎలాంటి నష్టం జరగలేదు అని. మన యొక్క ఆలయాల మీద దాడి చేశారు, ఆలయం గేటు లోపలికి కూడా దాటనివ్వకుండా మిసైల్స్ని మనం లేదా ఆయా డ్రోన్లని మనం కాల్చి పారదుబ్బాం. ఇది ధైర్యంగా మనం ప్రకటించుకోవాల్సినటువంటి ఒక విజయ సందర్భం. కానీ అవన్నీ పక్కకు వెళ్ళిపోతూ ఉన్నాయి రాజకీయాల్లో. బీజేపీని విమర్శిస్తున్నాం అనుకుంటున్నారో ఏమో కానీ ఆర్మీని క్రిటిసైజ్ చేస్తున్నట్లు కదా ఆర్మీ ఆఫీసర్స్ చెప్పారు కదా. కానీ వక్ర భాష్యాలు చెబుతూ ఏదో పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తోంది విపక్ష ధోరణి బట్టి. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటంటే, మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఒక అద్భుతమైన వీడియోను రిలీజ్ చేసింది. ఆ వీడియో కాపీరైట్ కంటెంట్ కనుక మొదటి పిన్నెడ్ కామెంట్లోనే దాని లింక్ పెడతాను, మీరు జస్ట్ క్లిక్ చేసి చూడండి. మీకు గూస్ బంప్స్ రాకపోతే నన్ను అనండి. ఇవి రియల్ హీరోల యొక్క చిత్రాలు అన్నమాట, మనం తప్పకుండా చూడాలి. ఏం చెప్తోందంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ తాజాగా తన యొక్క ప్రకటన ద్వారా, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎల్లప్పుడూ దృఢ సంకల్పంతో ప్రతిస్పందిస్తుంది. శత్రువులు మాపై దాడి చేయాలనుకుంటే అది గంట ముందే పసిగట్టి తిప్పి కొట్టగలం. శత్రు స్థావరాలపై మిసైల్ దాడులు, వైమానిక దళ విన్యాసాలు, ఆయుధ సంపత్తి, కమాండర్ల వేగవంతమైన ప్రతిస్పందన ఎలా ఉంటుందో కూడా ఈ వీడియోలో చూపించడం జరిగింది. మెయిన్లీ ఈ వీడియోలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా ఇంకా అద్భుతం. కాకపోతే కాపీరైట్ కంటెంట్ కనుక మనం అది ఇక్కడ యూట్యూబ్లో ప్లే చేయలేం, ట్విట్టర్లో ఉంటుంది. ట్విట్టర్ లింక్ని నేను పెడుతున్నాను, చూడండి. మన Indian Air Force, Army, Navy వాటి సంబంధిత ఆఫీసర్స్ అందరూ కూడా పాకిస్తాన్ని తుక్కు తుక్కు కొట్టామని చెబుతూ ఉంటే ఆధారాలు కావాలి అన్నట్లుగా మాట్లాడితే ఎలాగా? పాకిస్తాన్ మనల్ని కొట్టింది కనుక ఏమేమి నష్టపోయామో చెప్పండి అంటున్నారు. పాకిస్తాన్ని మనం బట్టలు ఊడదీసి కొడితే ఆహా మాకేం కాలే మాకేం కాలే అని ఫ్రంట్కేమో బాగానే చూపిస్తుంది, బ్యాక్ పగిలిన మున్సిపాలిటీ చూపించట్లేదు. దానికి ఉండాల్సిన బుద్ధి కూడా మనకు లేకపోయే. మన వీడియోలు, మన దేశంలో ఉన్న వాళ్ళ వీడియోలు పాకిస్తాన్ వాళ్ళు ప్లే చేసుకుని చూపిస్తున్నారు అంతర్జాతీయ మీడియాకి, ఇందులో మా తప్పేమీ లేదు అని. అప్పుడన్నా సిగ్గు తెచ్చుకోవాలి కదా, మనం ఏం మాట్లాడుతున్నాం, ఏది పాకిస్తాన్ భాష, ఏది రాజకీయ విమర్శ, ఇవన్నీ కూడా ప్రజలే ఆలోచించాలి. వీటిపైన చర్చ కూడా జరగాలి.